అంటే దగ్గర దగ్గర మీరు అనుకున్నట్టుగా ఇది నెలల్లో జరిగిన వ్యవహారం కాదు, సంవత్సరాల్లో జరిగినటువంటి వ్యవహారం. ఆ అమ్మాయి చెప్పినటువంటి మూడు నాలుగు సంవత్సరాలు అయితే కాకపోయినా కొద్దో గొప్ప ఖచ్చితంగా మీరు అది అని చెప్పలేరు, నెలలు అని చెప్పలేరు, మధ్యస్థంత. అంటే దగ్గర దగ్గర మనకి ఒక ఒకటి రెండు మూడు సంవత్సరాల పాటు జరిగినటువంటి కార్యక్రమం కంప్లీట్గా మనం నల్ల కళ్ళజోళ్ళు వేసుకుని కూర్చున్నాం, మనకేమీ తెలియలేదు. ఇందాకటి నుంచి ఏంటంటే తండ్రి లేనటువంటి బిడ్డ మంచి పర్యవేక్షణలో పెరిగాడా, మంచి బుద్ధులు నేర్చుకున్నాడా, చదువు ఎలా ఉంది అనే వ్యవహారాలు నేను ఎందుకు అడుగుతున్నానంటే కనుక బహుశా ఈ అబ్బాయి యొక్క ఆలోచన శైలి కానీ ఎటుపోతున్నాడు అనేటటువంటిది కానీ పూర్తి స్థాయిలో మీ కంట్రోల్లో లేదు అనేది అర్థమైపోయిందమ్మా. ఓకే, అంత సీక్రెట్గా ఇద్దరు పిల్లలతో నడిపించే అదేమి మహా నగరం ఏమీ కాదు. ఓకే, ఒక చోట ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ అమ్మాయిని ఏమనకండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఓకే భర్తను వదిలేసిందో, ఏ పరిస్థితుల్లో వదిలేసిందో, భర్త ఎలాంటాడో, ఎక్కడో పిల్లల్ని పెట్టుకుని ఒక హాస్టల్లో చదివించుకుంటుంది. ఓకే, ఇద్దరు పిల్లల తల్లి. మన వాడికి తెలియవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటి, మా ఇంట్లో నాతో పాటు ఒక తోబుట్టు ఉంది, ఒక ఆడపిల్ల ఉంది, తండ్రి లేనప్పుడు నాదే తండ్రి పాత్ర, ఒక మగాడికి నేను పెద్ద దిక్కును ఉండాలి, పరువు ఉన్నా పోరు పోయినా కూడా కుటుంబంలో నా వల్లే పోతుంది, నాకు ఒక ఎగ్జాంపుల్ కింద ఉండాలి అనేటటువంటి ఆలోచన ఇది ఆ అబ్బాయికి ఉండాలి. ఇందాకించి ఆ అమ్మాయిని ఏమనద్దు, ఈ అమ్మాయిని ఎందుకంటే ఆ అమ్మాయి తెగిన గాలిపటం, ఆ అమ్మాయి ఆ గాలిపటం అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి ఈరోజు ఏదో దుఃఖం మొక్కో దొరుకుతుంది అనేటటువంటి విధంగా ఎత్తుక్కుంటూ ఈ అబ్బాయిని పట్టుకుంది. ఈ అబ్బాయిని ఎత్తుక్కుందో, ఆ అమ్మాయిని తప్పుగా మాట్లాడలే కానీ ఇంకా చాలా మందిని ఎత్తుక్కుందో మనకు తెలియదు. ఎందుకంటే ఆ అమ్మాయికి ఒక తోడు ఒక నీడ కావాలి. ఎక్కడో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఊరు కాని ఊర్లో, దేశం కాని దేశంలో ఆ అమ్మాయి ఈరోజు పిల్లల్ని వదిలేసి ఒంటరిగా ఉంటుంది. ఆ అమ్మాయికి విపరీతమైనటువంటి ఇన్సెక్యూరిటీ, అభద్రత, తోడు కావాలి, ఎత్తుక్కుంటుంది. మీ వాడికి ఎందుకు అంత ఇన్సెక్యూరిటీ, అభద్రత? ఎన్ని సినిమాలు చూస్తాడు మీ వాడు? ఏ సినిమాలు చూసేసి ఈరోజు ఆపద్బాంధుడిలాగా ఒక ఒంటరిగా ఉన్న లేడీకి తోడుగా వెళ్ళాలని అనుకున్నాడు? మరి మీరందరూ ఏమైపోవాలి? మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు రేపొద్దున తలెత్తుకుని తిరగాలి. నేను అందుగురించి ఇందాక అడిగాను, మీ అల్లుడు గారు మంచోడే కదమ్మా అని అడిగాను. ఎందుకంటే కనుక ఇది మీ కుటుంబానికి గుచ్చుకున్నటువంటి ముళ్ళు కాదు, మీ వియ్యపురాలు వాళ్ళ కుటుంబానికి కూడా గుచ్చుకున్నటువంటి ముళ్ళు. ఎందుకంటే ఇది పరువు తక్కువ. ఏమో పలానా ఇంటిగా మీ మీ బిడ్డని ఇచ్చింది వాళ్ళ ఇంట్లోనే అనేటటువంటి అంశం. అంటే ఇక్కడ వెనక చూసినా ముందు చూసినా మీరు నాలుగు మంచి మాటలు చెప్పినా నా కొడుకు బంగారం అన్నా కూడా ఈరోజు మొదటి మెట్లో తప్పు చేసినటువంటి వ్యక్తి మీ అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి పిల్లలు రాక, పెళ్ళిళ్ళు లేక, కుటుంబం లేక, తల్లి లేక, తండ్రి లేక కాదు పరిస్థితి ఇది. అన్నీ ఉన్నా కూడా ఎక్కడికో ఎక్కడైతే పెట్టకూడదో అక్కడ చోట బురదగుంటలో కాలు పెట్టాడు. ఆ అమ్మాయి ఎందుకు ఆస్వాదించదు, స్వీకరించదు? ఆస్వాదించింది, పిండేసింది, తీసుకెళ్ళిపోయింది, తనుకుని వెళ్ళిపోయింది. భగవంతుడు మీ అందరికీ ఒక అవకాశం ఇచ్చాడు, బంగారం లాంటి అవకాశం ఇచ్చాడు. ఏంటంటే కనుక ఏదో కాంప్రమైజ్ వచ్చింది, డబ్బులు అని చెప్పి. మీ వాడు అక్కడితో ఆగలేదు, రెండోసారి తప్పు చేశాడు. రెండోసారి ఏం తప్పు చేశాడు? మీకన్నీ మళ్ళీ మళ్ళీ మీ ముతు మీ మీ అందరి మీద ఒక ముసుగేశాడు. ఏ వేశాడంటే కనుక, సరేనమ్మా నువ్వు పిల్లని చూడమ్మా, నేను వేరే పిల్లని చేసుకుంటాను అన్నాడు. సరే అమ్మా లక్ష రూపాయలు ఇచ్చేసామ్మా, ఇక్కడితో వదిలి చేసుకోమ్మా అని చెప్పాడు. అంటే ఎన్ని అబద్ధాలు ఆడాడో మీ అబ్బాయి యొక్క క్యారెక్టర్ అనేటటువంటిది ఇక్కడ మనకి సినిమాలో కనిపిస్తుందమ్మా. ఆ అబ్బాయికి ఒక పద్ధతి కానీ, ఒక వ్యవహారం కానీ, ఒక ఆలోచన కానీ, అయ్యో అమ్మ ఎంత సఫర్ అవుతుంది అనేటటువంటి ఒక బాధ కానీ, చెల్లి ఏం బాధపడుతుంది అనేది ఒక అంశం కానీ, పరువు పోతుందనే నాలెడ్జ్ కానీ ఏమీ లేదు అబ్బాయికి. ఈరోజు ఎంత కఠినంగా వ్యవహరించాడు. ఈరోజు అటువంటి కొడుకుని వెతుక్కుంటూ ఈ రోజు ఒక్కడి ఇక్కడ కూర్చుని నా కొడుకుని నన్ను కాపాడి ఇవ్వండి అని అంటాం వేస్ట్ అని అంటున్నాను నేను. అది
అంటే తనకి పిల్లలు ఉన్నారు, భర్త.
అమ్మ పిల్లలున్నా, పిల్లలకి పిల్లలున్నా, ఆ పిల్లలకి పెళ్ళైనా ఈ రోజు నేను మాట్లాడేది ఆ అమ్మాయి గురించి మాట్లాడొద్దు అని అంటున్నా. వినండి, ఒక్క నిమిషం వినండి, నా మాట వినండి. లాస్ట్లో మీరు మాట్లాడుతారు కానీ మీరంటే నాకు గౌరవం ఉంది, మీరు పడే బాధ నాకు అర్థమైంది. ఎందుకంటే ఒక తండ్రి లేనటువంటి ఒక ఇద్దరు పిల్లల్ని ఎన్ని చాకి, ఎంత కష్టపడి, ఎన్ని బాధలు, ఎన్ని ఎన్ని తట్టుకుని మీరు ఈ రోజు స్థాయికి వరకు తీసుకొచ్చారు. అలాంటి ఈ రోజు ఆ అమ్మాయి ఎవరో వచ్చి మోసం చేయటం కాదు, మీ కొడుకే మీకు మీ గుండెల మీద ఒక కాలుతో తన్నాడమ్మా. తప్పుగా అనుకోకండి, మీ కొడుకు మీ గుండెల మీద కాలుతో తన్నాడు. అటువంటి అమ్మాయి, ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయి, వాళ్ళ భర్త ఎక్కడ ఉన్నాడు, ఆ అమ్మాయికి డివోర్స్ అవ్వలేదు, డివోర్స్ అవ్వకుండా నా కొడుకును పట్టుకెళ్ళిపోయింది, ఇవన్నీ వేరే వ్యవహారాలు. ఎవరికి ఉండాలి ఈ ప్రధానమైన బుద్ధి? నీ కొడుకు ఉండాలి. తీసుకొచ్చావు, లక్ష రూపాయలు కాంప్రమైజ్ అయ్యింది, అమ్మ నాన్న బుజ్జి కన్నా అని చెప్పి అబద్ధాలు ఆడి మళ్ళీ మీ వెనకాతలు ఇంకో గొంత తవ్వాడు వాడు, మళ్ళీ ఇంకో గొంత తవ్వాడు. ఒకసారి మీద గుండెల మీద తంటం కాదు, రెండోసారి గుండెల మీద తన్నాడు. అయిపోయిందిరా భగవంతుడా, నీకు వంద మొక్కులు మొక్కుతాను అనేటటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని బుట్టలేసి మళ్ళీ మోసం చేశాడు. ఆ అమ్మాయిని మోసం చేస్తాడా, వాళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారా లేదా అన్నది కాలం నిర్ణయిస్తుంది. వాళ్ళు పెళ్ళి అనేటటువంటి దానికి ఒక వ్యాలిడిటీ ఉందా లేదా, లేదా మొదటి మొగుడు మళ్ళీ ఎంటర్ అవుతాడా, వీడిని ఒక నాలుగు వాయిస్తాడా అనేటటువంటిది కాలం నిర్ణయిస్తుంది. వీడు డిప్రెషన్తో వస్తాడా, తాగుబోతే అయ్యోడు వస్తాడా అనేది కాలం నిర్ణయిస్తుంది. కానీ ఇక్కడ తల్లి ప్రేమకు కూడా ఒక హద్దు ఉంటుందని నేను చెప్తున్నాను. తల్లి ప్రేమ గొప్పది సార్, తల్లి ప్రేమ అంతనే సార్ అంటే కనుక అంత తల్లిని ప్రేమి అంత కొడుగ్గా మీరు ప్రేమించినటువంటి మీరు వాడు మీకు తిరిగి ఏమి ఇచ్చాడమ్మా? అవమానం, అభాండం తప్ప, బుర్రలు పాడు చేసుకోవటం తప్ప, మనశ్శాంతి లేకపోవటం తప్ప. ఏమ్మా ఈరోజు నువ్వు పరిత పరితపించిపోతున్నావు, నాలుగు నెలలు అయింది సార్ నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో, చెన్నై సిల్క్స్లో అక్కడ ఇక్కడ ఉన్నాడు, నాలుగు నెలలు అయింది సార్ మాట్లాడకుండా అన్నాడు. వాడికి గోరంతన్నా అనిపిస్తుందా నా తల్లి ఇక్కడ బాధపడుతుంది, బతుకుందా లేదా, లేదంటే గుండాయి చచ్చిపోయిందని చెప్పి గోరంతన్నా అనిపిస్తుందా వాడికి? ఎపిసోడ్ చూస్తాడేమనే ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నాను, ఇది చూసైనా కూడా అట్లీస్ట్ వాడు తిరిగి వస్తాడనేది అనిపిస్తుందా? అనిపించట్లే. మరి ఎందుకమ్మా ఈ రోజు ఇక్కడ కూర్చుండిపోయి మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు? ఏం ఉద్ధరించాడు నీ కొడుకు? ఇన్నిసార్లు మోసం చేసినటువంటి వాడు, పరువు తీసినటువంటి కొడుకు గురించి ఈ రోజు కొడుకుని కూర్చుని ఆ అమ్మాయి దొంగ అండి, ఆ అమ్మాయి దొంగ అంటే ఆ అమ్మాయి ఏం దొంగ కాదు, ఆ అమ్మాయి కాంప్రమైజ్ అయ్యి డబ్బులకు ముందు వచ్చింది, ఆ అమ్మాయిని అంటానికి ఏం లేదు. మీ వాడు వెళ్ళి మళ్ళీ ఆ అమ్మాయి కొంగు పట్టుకున్నాడు, మీ అమ్మాయి మీ వాడు వెళ్ళి మళ్ళీ నువ్వే కావాలి, నువ్వు లేకపోతే నేను బతకలేను అన్నట్టుగా మీ వాడు మాట్లాడాడు. తల్లి మీద ప్రేమ లేదు, చెల్లి మీద ప్రేమ లేదు, ఎవరో వేరే ఒక మొగుడు మొగుడు వదిలేసి ఒక ఒక ఆడదాని గురించి మీ వాడు పరితపిస్తున్నాడు. అలాంటి వాడిని దయచేసి ఈ అడగటం కూడా వేస్ట్ అమ్మా. వాడేమి దేశాన్ని ఉద్ధరించలేదు, ఎవరిని ఉద్ధరించలేదు, మీకేమి కొని తెచ్చింది ఇవ్వలేదు, మిమ్మల్ని చూసుకుంటాననేటటువంటిది లేదు. కఠినమైనటువంటి ఆలోచన శైలి ఉన్నటువంటి వాడు. ఇదేంటి సార్ ఇక్కడికి వచ్చి నా కొడుకుని పిలవమంటే నా కొడుకుని వ్యతిరేకంగా మాట్లాడి, కరెక్ట్ అమ్మా, అది అది కరెక్ట్. ఎందుకంటే ఏ రోజైతే కనుక వాడికి నిజంగా కనువిప్పు కలిగి అయ్యో పాపం అని చెప్పి నాన్న మా అమ్మ అని చెప్పి వెనక్కి వస్తాడో, వచ్చినోడు వెనక్కి వస్తాడో అప్పుడే స్వీకరించండి. అప్పుడు వరకు మీరు ఇలా పరితపించడం అనేది కూడా కష్టం కాదు. ఈరోజు మమ్మల్ని ఫోన్ మాట్లాడమంటున్నారు, ఏం మాట్లాడతామా? ఏమయ్యా ఎక్కడున్నా అంటాడు. అవునండి నా పెళ్ళంతో పాటు ఉన్నాను, నేను సుఖంగా ఉన్నాను అంటాడు. మా అమ్మ ఇది స్వీకరించట్లేదండి, మేమిద్దరం మేజర్స్ అండి, మేము చేసుకుంటే తప్పేంటండి అని అంటాడు. ఏమంటాడమ్మా? రావయ్యా మీ అమ్మ అన్నం తినట్లేదు, సిక్ అయింది, మంచం మీద పడుకుందని అంటాడు. వస్తాడు, పది రోజులు చూస్తాడు, మళ్ళీ ఆ అమ్మాయి హుష్ అని విజిలేస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఏ రోజైతే కనుక ఆ అమ్మాయిని మీ వాడు అసలు సిసలుగా చేదరించుకుని అసహించుకుంటాడో ఆ రోజు నీ కొడుకు నీ దగ్గర ఉంటాడమ్మా. అప్పటి వరకు ఇలా తిరగటము, ఇలాగా అందరినీ వేడుకోవటం అనేది వేస్ట్. వాడికి బుద్ధి రానివ్వండి. వాడు వెళ్ళినటువంటి దారిలో అది ఎంత ముళ్ళ ముళ్ళ పొద, అక్కడ ఏమేమి గుచ్చుకుంటాయనేది ఆ బుద్ధి రానివ్వండి. ఖచ్చితంగా బుద్ధి వస్తుంది, కాలం నిర్ణయిస్తుంది. ఆ అమ్మాయి యొక్క ఇంటిగ్రిటీ కరెక్ట్ కాదు, ఆ అమ్మాయి యొక్క వ్యక్తిత్వం కరెక్ట్ కాదు, మొగుడిని వదిలేసి ఇక్కడ వచ్చి నా కొడుకుని తన్నుకుని వెళ్ళిపోతుంది కదా, ఇంకొకడు ఎవడన్నా దూరి ఆ విధంగా పరిస్థితి వస్తే కనుక వాడు ఎక్కడ ఏ బుట్టలో పడ్డాడన్నది నీ కొడుకే తెలుస్తుంది, వెనక్కి వస్తాడు. అప్పటి వరకు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, నీ కూతుర్ను చూసుకోండి, మీ అల్లుల్లో ఒక కొడుకుని చూసుకోండి. ఆ విధంగా అయినా నీ కొడుకు బుద్ధి వచ్చేటటువంటి విధంగా వస్తుంది. నలుగురి నుంచి ఫోన్లు చేయించటాలు, వాడు ఫోన్లు బ్లాక్ చేయటాలు, ఎప్పుడు వస్తాడు నా కొడుకు అని చెప్పి ఇలాంటి వేదికలు నాలుగు చోట్ల రావటం అనేది శుద్ధ దండగా. మీ కొడుకు లేనటువంటి మమకారం, మీ కొడుకు లేనటువంటి కనికరం ఈ రోజు కొత్తగా తెప్పించేటటువంటి ప్రయత్నం మీరు చేయొద్దు. ఒక తల్లి ఈ స్థాయి వరకు పెంచిందంటే కనుక పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఒక జాలి దయ లేనివాడికి ఎవరమ్మా బతిమాలుకోవాలి, ఎవరు అడుక్కోవాలి? రారానైనా అని అడుక్కుంటే వస్తాడా? దానికి కూడా మీరు రెడీ. వస్తాడా? వచ్చినోడు ఉంటాడా? ఆలోచించుకోండి. Thank you madam.
అంతకుముందు అలా లేడు, ఇప్పుడు ఇట్లా తయారయ్యాడు. మళ్ళీ ఆమె పిల్లలు ఉన్నారు, వీడికేం పిల్లలు లేరు. పెళ్ళి పెళ్లి కాని అమ్మాయి అయితే ఓకే, నేను యాక్సెప్ట్ చేద్దాం.
అమ్మ అంతకు ముందు లేడు, అప్పుడు తల్లి ఇప్పుడు తల్లే కదా నువ్వు, అప్పుడు తల్లి ఇప్పుడు తల్లే కదా, అప్పుడు ప్రేమించావు ఇప్పుడు ప్రేమించావు కదా. వాడు వాడు ఆ అమ్మాయిని ప్రేమించడం మొదలు పెట్టిన తర్వాత నిన్ను ఎందుకు ప్రేమించట్లేదు, నిన్నెందుకు కాదనుకోవట్లేదు? అది నేను అడుగుతున్నాను. నేను అడిగే పాయింట్ నీకు అర్థం కావట్లేదు. నా కొడుకు మారిపోయాడు, నా కొడుకు మారిపోయాడు అని అంటున్నావు, ఆ అమ్మాయి మార్చేసింది మార్చేసింది అని అంటున్నావు. మరి నువ్వు మారలేగా? నా కొడుకు నా కొడుకే, నా తల్లి ప్రేమ తల్లి ప్రేమ, నా కొడుకుని నాకు భిక్ష పెట్టండి అని వచ్చి కూర్చుని అడుక్కుంటున్నావుగా. ఏ ఒక్కసారి నీకు ఏదైనా ఆరోగ్యం బాగాలేదో, సరిగ్గా తింటున్నావో లేదో, నీ జీవితం ఎలా ఉందో అని చెప్పి నీ బాగోగులు ఎలా ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చుగా. నాలుగు నెలలు బట్టి పల్లాన్ని చూసుకుని నీకు ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు వాడు. అది నా బాధ. ఇలా మాట్లాడకమ్మా. Thank you madam.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.